జనాభా ప్రాతిపదికన బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయ, వ్యాపార రంగంలో న్యాయమైన వాటా కల్పించాలని బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న బీసీ మేల్కొలుపు రథయాత్ర శనివారం గోదావరిఖని పట్టణానికి చేరుకుంది. మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి బీసీ ఆజాదీ ఫెడరేషన్ సభ్యులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మెయిన్ చౌరస్తా వరకు యాత్రను కొనసాగించారు. ఈ సందర్భంగా బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్, స్థానిక బీసీ నాయకులు గట్ల రమేష్ మాట్లాడుతూ దేశ జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలు సరియైన అవకాశాలు లేక అన్ని రంగాల్లో వెనుకబడిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. స్వతంత్ర భారతదేశంలో మెజారిటీ ప్రజల లక్ష్యాలను పక్కన పెట్టి కార్పొరేటీకరణకు, పెట్టుబడిదారులకు ప్రభుత్వాలు వత్తాసు పలుకుతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో బీసీలకు జనాభా ప్రాతిపదికన అవకాశాలను కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరారు.
బీసీ మేల్కొల్పు యాత్ర ద్వారా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి పౌరుడి అభివృద్ధి చెందితేనే దేశ అభివృద్ధి అవుతుంది. కాబట్టి అట్టడుగు వర్గాలటువంటి శ్రామిక వర్గాలు, ఉత్పత్తి వర్గాలటువంటి బీసీలను అభివృద్ధి చెందించాల్సినటువంటి బాధ్యత, వారి హక్కుల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. కాబట్టి జనాభా ప్రాతిపదికన విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో బీసీలకు హక్కులను పంచాలని మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో పెట్టబోతా ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పే పేపర్ల ద్వారా లీకులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. నలభై రెండు శాతం వాటా కోసం అసెంబ్లీలో తీర్మానం చేసి పెట్టారు. అసెంబ్లీ తీర్మానం కోసం అనేక పోరాటాలు జరిగాయి. మేము ఆమరణ దీక్షలు చేసి ప్రాణాలకు తెగించి పోరాటం చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ స్పందించి పీసీసీ చీఫ్గా బీసీ బిడ్డను పెట్టడం, అదే రకంగా కులగణన చేయడం, అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ అసెంబ్లీ తీర్మానాన్ని అమల్లోకి తీసుకురావాలి. అమల్లోకి వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసం అని చెప్పేసి ఇవాళ కోర్టు సీలింగ్ ఉన్నది. ఆ కోర్టు సీలింగ్ మించి యాభై శాతం రిజర్వేషన్లు మించి ఇవ్వకూడదనేటువంటి ఒక ప్రతిపాదన వినబడుతున్నట్టు కాబట్టి ఆ కోర్టు తీర్పులోనే ఉన్నది. ఎంపరికల్ డాటా ఎక్కడైతే ఉంటుందో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు హక్కు ఉంది. కాబట్టి ఆ అధికారం మేరకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం వాటాను అమలు పరచాలని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఒకవేళ అది ఆ యొక్క చట్టానికి ఉల్లంఘన అయితే మాత్రం తమిళనాడు తరహాలో ఆ యొక్క నలభై రెండు శాతం బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడానికి పోరాటం చేద్దాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ ఉద్యమానికి మీరు నాయకత్వం వహించండి. తప్పకుండా కూడా నలభై రెండు శాతం వాటాను అమలు జరిగిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలి తప్ప మీరు పార్టీ పరంగా ఇస్తే మా బీసీలను గోసబెట్టినట్టు అవుతుంది, మీరు పార్టీ పరంగా ఇస్తే బీసీలను మోసం చేసినట్టు అవుతుంది. కాబట్టి అయ్యా మీకు చేతులెత్తి నమస్కరించి వేడుకుంటా ఉన్నాం యావత్ బీసీల పక్షాన, నలభై రెండు శాతం వాటాను ఈ రాష్ట్రంలో అమలు పరిచిన తర్వాతనే ప్రజాస్వామ్య వ్యవస్థలో తొలిమెట్టుగా ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో మేము డెబ్బై ఎనిమిది ఏళ్ళుగా గోసపడతా ఉన్నాం, మోసపోతా ఉన్నాం. ఒక ఏడాది రెండేళ్లు ఎన్నికలు లేట్ అయితే జరిగే నష్టం ఏం లేదు. కాబట్టి ఇలా బీసీలకు ఇచ్చినటువంటి హామీను మీరే అమలు చేయాలి. మీరు తప్ప ఏ రాష్ట్రంలో కేంద్రంలో ఎలాంటి ప్రభుత్వాలు ఉన్నా కూడా ఇంతవరకు సాహసోపేత నిర్ణయాలు చేయలేదు. కాబట్టి ఇది అమల్లోకి వచ్చిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
బీసీల గురించి విపరీతమైన పోరాటాలు కావచ్చు, బీసీల విషయంలో చక్క తప్పనిసరిగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవలే బీసీ కులాల కుల గణన చేసి దానికి సంబంధించిన పూర్తి డాటా డిక్లేర్ చేయడం అయింది. రాబోయే రోజులలో తప్పనిసరిగా బీసీలకు నలభై రెండు శాతం వాటా స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, ప్రతి విషయంలో కూడా నలభై రెండు శాతం వాటా ఇవ్వడానికి అసెంబ్లీ తీర్మానం చేసి దాన్ని ఢిల్లీకి పంపిన సంగతి మనందరికీ విదితమే. దాన్ని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజులలో భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ కులగణన చేసి తప్పనిసరిగా బీసీలకు ఈ భారతదేశంలో రావాల్సిన అన్ని రంగాల్లో రావాల్సిన వాటాను తప్పనిసరిగా బీసీలకు వచ్చే విధంగా పోరాటం చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నది. ఇలా.
వడ్డేపల్లి మనోహర్ సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు ముస్తఫా, ఉప్పరి శ్రీనివాస్, నవీన్, కోటేశ్వరరావు, బీసీ ఆజాదీ ఫెడరేషన్ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు చిందం సునీత, నాయకులు బండ నిఖిల్, గుమ్మల శ్రీనివాస్, ఒక్క జక్కని శ్రీకాంత్, అశోక్ తదితరులతో పాటు స్థానిక బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.